Hi, welcome back to my channel. ఈ రోజు కథ మూగబోయిన ప్రేమ ముప్పై నాలుగో భాగాన్ని వినేద్దాం. నందు వెళ్ళిన తర్వాత రూమ్లోకి వెళ్ళిన రామ్కి బెడ్ మధ్యలో కూర్చుని ఫోన్లో కామెడీ సీన్స్ చూసి నవ్వుతూ కనిపిస్తుంది దాత్రి. దాత్రిని చూస్తూనే తన దగ్గరికి వెళ్ళి ఫోన్లో కొని పక్కన పడేసి మీదకి లాక్కుని, నా కోసం వెయిట్ చేయకుండా ఫోన్ చూస్తూ టైం పాస్ చేస్తున్నావా అని నడుముని చుట్టేస్తూ అంటాడు రామ్. అయ్యో బావా, ఏం చేస్తున్నారు? ఇది నందు రూమ్, వచ్చేస్తుంది వదలండి అని గింజుకుంటూ ఉంటుంది దాత్రి. నందు నన్ను చూసే బయటికి వెళ్ళిందిలే, నేను బయటికి వెళ్తే గానీ తను లోపలికి రాదు, కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు. నందుని కబుర్లు చెప్పుకొని చాలా రోజులు అయిపోతుందని లాక్కొని వచ్చేసింది బావా. ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నాం, మధ్యలో వాటర్ తాగొస్తానని బయటకు వచ్చింది. నేను ఈలోపు ఫోన్లో ఇవి చూస్తూ కూర్చున్నాను. ఏం కబుర్లు చెప్పుకున్నారు ఇద్దరు అని ఒక పక్క దాత్రి నడుముని నలిపేస్తూ టెన్షన్ పెడుతూ ఉంటాడు. రామ్ చేతి మీద చెయ్యి వేసి బావా అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా దగ్గరికి లాక్కుంటూ మెడ మీద పెదవులు నిలిపి చెప్పే అని హస్కీగా అంటాడు. దాత్రి నోట్లో మాట రాక రామ్ షర్టుని గట్టిగా పట్టుకుని, బావా భోజనం చేయాలి పదండి అని కష్టంగా నోరు తెరిచి అంటుంది. దాత్రి మెడ దగ్గర కొరికి, నేను ఇంత రొమాంటిక్ మూడ్లో ఉంటే భోజనం అంటావేంటే, భోజనం బదులు నిన్నే తినేస్తా అని ముందుకు వస్తూ ఉంటాడు రామ్. దాత్రి నవ్వేస్తూ, వదలండి బావా, మీకు అల్లరి ఎక్కువైపోతుంది అని సిగ్గుపడుతుంది. నేనేమైనా చిన్న పిల్లోన్నా అల్లరి చేయడానికి అని బుగ్గ మీద ముద్దులిస్తూ, ఏం వండావేంటి అని అంటాడు. చికెన్ బిర్యానీ చేశాను. హో అవునా, ముందు దీన్ని టేస్ట్ చేసి ఆ తర్వాత చికెన్ బిర్యానీ టేస్ట్ చేస్తా అని దాత్రి పెదవుల్ని అందుకుని పది నిమిషాలకి వదిలి, ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నా ప్రతిసారి కొత్తగానే ఉంటుంది, అదేంటో గాని అందుకే అస్సలు వదలాలని అనిపించేది నాకు అని మళ్ళీ ముందుకు వస్తున్న రామ్ని చూసి, బావా దెబ్బలు పడతాయి పదండి అని బెడ్ దిగేస్తుంది దాత్రి. హో నన్ను కొడతావన్నమాట, ఓకే కమ్ కొట్టుకో అని అంటున్న రామ్ని చూసి, చాలే రండి బావా భోజనం చేద్దాం, నాకు ఆకలి వేస్తుంది అని అంటుంది దాత్రి. రామ్కి కోపం వచ్చి, ఏంటే ఇప్పటి వరకు భోజనం చేయలేదా? నిన్నెవడు నా కోసం వెయిట్ చేయమని చెప్పాడు? నువ్వు నార్మల్గా నా కోసం వెయిట్ చేయి, అంతేగాని భోజనం చేయకుండా ఉండకు, అర్థమైందా? ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి రిపీట్ అయిందో నీకు నా చేతిలో ఉంటుంది అని అంటాడు. ఇంకెప్పుడు ఉండనులేండి, రండి తిందాం అని బయటికి వచ్చిన తర్వాత, బావా అమ్మమ్మ వాళ్ళు కూడా తినలేదు అని అంటుంది. ఏంటి మీ అందరికీ ఆటలుగా ఉందా? ఈ టైం వరకు తినకుండా ఏం చేస్తున్నారు? నాన్నమ్మకి హెల్త్ సరిగ్గా ఉండడం లేదు కదా, తను కూడా తినకుండా ఎందుకుంది, నువ్వు పెట్టకుండా ఎందుకున్నావు అని సీరియస్ అవుతాడు. బావా అమ్మమ్మ పడుకుంది, అందుకే నేను భోజనం అని అంటున్న దాత్రిని చూసి, నోరు ముయ్, పడుకుంటే లేపి తినమని చెప్పే పనే లేదా, పడుకుందని వదిలేస్తావా అని అరుస్తాడు. రాత్రి దెబ్బకి తల కిందికి వాల్చేసి సైలెంట్ అయిపోయేసరికి తన్ని చూస్తూనే సావిత్రమ్మ గారి గదివైపు వెళ్తాడు రామ్. దాత్రి బాధగా కిచెన్లోకి వెళ్ళి అన్నీ తీసుకుని వచ్చి టేబుల్ మీద పెడుతూ ఉంటుంది. రామ్ లోపలికి వెళ్ళి చూసేసరికి నందు సావిత్రమ్మ గారు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రామ్ రావడం చూసి, రారా మనవడా, నీ పెళ్ళాంతో ముచ్చట్లు అయిపోయినాయా, భోజనం చేసావా ఇంతకీ అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, నీ హెల్త్ గురించి మర్చిపోయావా నానమ్మ, ఇప్పటి వరకు భోజనం చేయకుండా ఎందుకున్నావు అని అంటాడు.
బాగా నిద్రొచ్చేసిందిరా, అందుకే పడుకున్నాను, ఇప్పుడే లేచాను, ఇదిగో ఇది వస్తే దీంతో మాట్లాడుతున్నా అని నందుని చూస్తూ అంటారు. మాట్లాడింది చాలు, ఇద్దరు పదండి భోజనం చేద్దాం, ఇంకొకసారి టైంకి తినకుండా ముచ్చట్లు పెట్టుకున్నారని తెలిస్తే మాత్రం ఊరుకొన్నానమ్మా అని బయటికి వెళ్ళిపోతాడు. వీడికి బాగా కోపం వచ్చేస్తున్నట్టుంది నందు, అక్కడ మీ వదిని ఏమన్నాడో ఏంటో, పద వెళ్దాం, నాకు తెలిసి వదినికి కూడా వార్నింగ్ అయిపోయి ఉంటుందిలే అని అంటున్న నందుని చూసి, పద తొందరగా వెళ్దాం, మళ్ళీ లేట్ అయితే ఈసారి వచ్చి ఇంకా గట్టిగా అరుస్తాడు అని అంటారు. అది నిజమే అని ఇద్దరు బయటకు వస్తారు. నందు వాళ్ళు బయటకు వచ్చి చూసేసరికి రామ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటే దాత్రి బిక్క మొహం వేసుకుని వడ్డిస్తూ ఉంటుంది. దాత్రి ఫేస్ చూసి, చూసావా నానమ్మ వదిన ఫేస్ ఎలా ఉందో, వీడు వదిన మీద గట్టిగానే అరిచినట్టున్నాడు అంటుంది. మెల్లగా మాట్లాడవే వినపడుతుంది, ఈసారి ఇంకా అరుస్తాడు వాడు అని మెల్లగా ఇద్దరు టేబుల్ దగ్గరకు వచ్చి సైలెంట్గా కూర్చుంటారు. దాత్రి వాళ్ళ వైపు చూసి వాళ్ళకి కూడా వడ్డించి పక్కన నిలబడి ఉండేసరికి, తినమని స్పెషల్గా చెప్పాలా, తినకుండా ఏంటి పక్కన నిలబడుతున్నావు, నోరు మూసుకొని తిను అని అంటాడు రామ్. దాత్రి ముఖం డల్లుగానే పెట్టుకుని కొంచెం ప్లేట్లో వడ్డించుకుని మెల్లగా తింటూ ఉంటుంది. రామ్ తినడం కంప్లీట్ అయ్యే వరకు ఒక్కరు కూడా మాట్లాడకుండా సైలెంట్గా తింటూ ఉంటారు. రామ్ తినడం పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుని నందు వాళ్ళ వైపు ఒకసారి చూసి మెట్లేకి వెళ్ళిపోతూ దాత్రికి మాత్రం సీరియస్గా ఒక లుక్ ఇచ్చి వెళ్ళిపోతాడు. రామ్ వెళ్ళిన తర్వాత ముఖం మార్చుకుని కూర్చున్న దాత్రిని చూసి, వదినా అన్నయ్య తిట్టాడా అని అంటుంది నందు. దాత్రి నిలువుగా తలూపి అని అంటుంది. ఇప్పటి వరకు తినలేదు అందుకేనా? అది ఒక కారణం, మళ్ళీ అమ్మమ్మకి హెల్త్ బాగోకపోయినా నేను భోజనం చేయమని చెప్పలేదని. అయ్యో నేను పడుకున్నానని చెప్పచ్చు కదే దాత్రి అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, చెప్పాను లేపి తినమని చెప్పి పని లేదా అన్నారు. అయినా నా తప్పేలే అమ్మమ్మ, నువ్వు పడుకుంటే నేను అలా ఎలా వదిలేస్తాను, లేపి తినమని చెప్పాలి కదా బావ అన్నట్టు నాదే తప్పు అని అంటుంది. రాగానే తిట్లు తిన్నావన్నమాట వాడితో. దాత్రి చిన్నగా నవ్వి, తప్పు చేసినప్పుడు తిట్లు కూడా వస్తాయి కదా అమ్మమ్మ, మీరు తినండి అని ఇద్దరికీ కొసరి కొసరి వడ్డిస్తుంది. దాత్రి ఏదో లైట్గా తినేసి దేవి గారి కోసం పెరుగన్నం కలిపి పక్కన పెడుతుంది. దాత్రిని చూస్తూనే ఇద్దరూ భోజనం కంప్లీట్ చేసి, నువ్వు అసలు సరిగ్గా తినలేదు దాత్రి, ఇంకొంచెం తినొచ్చు కదా అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, నాకు ఆకలి వేయడం లేదు అందుకే కొంచెం తిన్నాను, నైట్ ఎక్కువ తింటాలే అని నవ్వుతూ ప్లేట్స్ తీసి షింకులో వేసి క్లీన్ చేసి పక్కన పెడుతుంది. దాత్రి చెప్పకపోయినా రామ్ తిట్టాడని ఫీల్ అవుతుందని అర్థమై, ఈ పెరుగన్నం అన్నం మీ అత్తయ్యకి నేను ఇచ్చేస్తానులే, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని అంటారు సావిత్రమ్మ గారు. నేను ఇస్తానులే అమ్మమ్మ, నువ్వు ట్యాబ్లెట్లు వేసుకుని కాసేపు పడుకో, ఇంతకు ముందు వరకు చేసింది అదే కదే, ఇంకా నాకు నిద్ర రాదు కానీ మీ అత్తయ్యకి పెరుగన్నం ఇచ్చి నేను కాసేపు టీవీ చూసుకుంటా, నువ్వు వెళ్ళు రూమ్కి. దాత్రి అలానే ఉండేసరికి, వెళ్ళు వదిన, మళ్ళీ అన్నయ్య వచ్చి కోప్పడేలా చేసుకోకు అని అంటున్న నందును చూసి, వెళ్తున్నానులే అని భయంగానే రూమ్ వైపు వెళ్తుంది. దాత్రి రూమ్లోకి రావడం చూసి అప్పటి వరకు వర్క్ గురించి ల్యాప్టాప్ ముందు వేసుకున్న రామ్ దాత్రి లోపలికి రాగానే, ఎందుకు ఆ ముఖం మాడిపోయిన మసాలా దోశలా పెట్టావు అని అంటాడు. దాత్రి సైలెంట్గా అంటుంది. ఇలా రా. దాత్రి అలానే నించొని ఉండడం చూసి వినిపించలేదా నేనేమన్నానో అని అంటాడు. దాత్రి భయపడి రామ్ ముందుకు వెళ్ళి చె చెప్పండి అని తల కిందికి పెట్టి అంటుంది. దాత్రిని పక్కన కూర్చోబెట్టుకుని, నేను తిట్టానని నువ్వు ముఖం ఇలా డల్లుగా పెట్టుకుంటే నేనేమి చేయలేను. నీకు కరెక్ట్ అనిపిస్తుందా నువ్వు చేసిన పని? సరే నువ్వు నేను వచ్చిన తర్వాత తిందామని అనుకున్నావే అనుకో, నానమ్మకు పెట్టాలని తెలీదా? పెద్ద ఆవిడ కదా, కరెక్ట్ టైంకి ఫుడ్ తీసుకోవాలి, లేకపోతే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అయినా అందరినీ పట్టించుకుంటూనే ఉంటావు కదా, ఈరోజు ఎందుకు ఇలా చేస్తావు అని అంటాడు. దాత్రి ఏడుస్తూ, గుడికి లేచిన తర్వాత అలసిపోయినట్టు కనిపించింది, సరే పడుకుంది కదా అని వదిలేశాను, ఇంకెప్పుడు ఇలా చేయను బావా, సారీ అని అంటుంది. ప్రతి చిన్నవాటికి ఏడుస్తావెందుకే, నీ తప్పుంది కాబట్టి తిట్టాను, సర్లే ఇంకా వదిలేసేయ్, ఇంకెప్పుడు ఇలా చేయకు, ఓకేనా అని అంటాడు. అని అంటున్న దాత్రిని చూసి సరిగ్గా తిన్నావా లేదా అని అంటాడు. తిన్నాను బావా. నిజమా? అబద్ధం చెప్తున్నావని అర్థమవుతుందిలే కానీ ఉండు అని పైకి లేస్తున్న రామ్ని చూసి, నేను నిజంగా తిన్నాను బావా, మీరు వర్క్ చూసుకోండి, నేను కాసేపు పడుకుంటాను అని అంటుంది. దాత్రి ఫేస్ చూస్తూ ఇంకేం అనలేక ఓకే పడుకో అని అంటాడు. రామ్ ముందు నుంచి లేచి కొంచెం పక్కకు వెళ్ళి వేరే సైడ్ పడుకుని కళ్ళు మూసుకుంటుంది. దాత్రిని చూస్తూనే ఇంకొన్ని బిజినెస్ గురించి ప్లాన్స్ రెడీ చేసుకుని ల్యాప్టాప్ పక్కన పెట్టేసి దాత్రి చుట్టూ చెయ్యి వేసి నిద్రలోకి జారుకుంటాడు. దేవి గారికి ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత మోషన్స్ తగ్గినట్టు అనిపించి బయటకు వస్తారు. హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న సావిత్రమ్మ గారిని నందుని చూసి, దాత్రి ఎక్కడుంది అత్తయ్య గారు అని అంటారు. అది పడుకుంది అనుకుంటా, కానీ నీకేం కావాలో చెప్పు. నాకు మోషన్స్ తగ్గిపోయాయి, భోజనం చేద్దామని వచ్చాను. అదిగో ఆ పక్కన పెట్టిన పెరుగన్నం నీకోసమే. మోషన్స్ తగ్గిపోయాయి కదా, ఇంకెందుకు పెరుగన్నం? దాత్రి ఏం వంట చేసింది అని అంటున్న దేవి గారిని చూసి, చికెన్ బిర్యానీ వండిందిలే గాని నువ్వు తినకూడదు, ఇప్పుడు కక్కుర్తిపడి చికెన్ బిర్యానీ తిన్నావే అనుకో, నిన్ను తీసుకెళ్లి హాస్పిటల్లో పడేయాల్సి వస్తుంది, అవసరమా? ఈ ఒక్కరోజు పెరగన్నంతో సరిపెట్టుకో అని అంటారు. ఇది తినే బదులు తిండి మానేయడం బెటరేమో అని మెల్లగా అనుకుంటున్న దేవి గారిని చూసి, తినకపోతే మంచినీళ్ళు తాగి పడుకో దేవి, నష్టం లేదు అని అంటారు. ఈవిడ మరీను అని అత్తగారిని తిట్టుకుని కష్టంగా పెరుగన్నం కొంచెం తినేసి ఫోన్లో తల పెట్టుకుని కూర్చున్న నందుని చూసి, ఇది కనీసం ఎలా ఉందని అని అడగడం లేదు అని అనుకుని అంతలోని నా కొడుకు మాత్రం వచ్చి అడిగాడా ఏంటి? ఇది వరకు ఇది వరకైతే మామ్ మామ్ అని వెనకాలే తిరిగేవాడు, ఇప్పుడు మాత్రం నన్ను పట్టించుకోవడమే మానేశాడు. అయినా నేను చేసిన డ్రామాకి దాత్రిని లోపలికి పిలిచి తిడుతున్నాడేమోలే అని హ్యాపీ అవుతూ ఉంటారు. దేవి గారిని చూసి, ఏంటి దేవి తిన్నావా అని అంటారు సావిత్రమ్మ గారు. తినేశాను అత్తయ్య గారు అని ప్లేట్ షింకులో పడేసి లోపలికి వెళ్తున్న దేవి గారిని చూసి, ఒక్క నిమిషం దేవి నీతో మాట్లాడాలి అంటారు. చెప్పండి.
నువ్వు ఎవరో పంతులతో మాట్లాడాను అన్నావు కదా, ఇంకొకసారి మాట్లాడు. ఎంగేజ్మెంట్ అలాంటివి ఏమీ వద్దు, డైరెక్ట్ పెళ్ళే చేసేద్దాం. ఈ నెల చివరిలో నువ్వు కోరుకున్నట్టే దాత్రి నీ ఇంటి కోడలైపోతుంది, తొందరగా కనుక్కో దేవి అని. నిజమే, ఆ రోజు టంగ్ స్లిప్ అయ్యి అనేసాను కదా, ఇప్పుడు చచ్చినట్టు పంతులకి ఫోన్ చేసి ముహూర్తం గురించి అడగాల? అయితే నాకు టైం చాలా తక్కువ ఉంది, కేవలం ఇరవై రోజులే. నేను ఏం చేసినా ఈ కొన్ని రోజుల్లోనే చేయాలి, అప్పుడైతేనే దాత్రి దాత్రిని వాడి మనసులో నుండి తీసేయగలను అని అనుకుని, సరే అత్తయ్య గారు మాట్లాడతాను అని అంటారు. నువ్వేం మాట్లాడతావులే కానీ ఆ పంతుల నెంబర్ నాకు ఇవ్వు, నేను చేసి కనుక్కుంటాను. పర్లేదులే అత్తయ్య గారు, నేనే కనుక్కుంటానులే. నేను కనుక్కుంటానని చెప్తున్నాను కదా దేవి, నెంబర్ ఇవ్వు చాలు అని నందు వైపు చూసి, ఇదిగో ఇది ఇక్కడే ఉంది కదా, దీనికి చెప్పు నెంబరు, నేను చేసి కనుక్కుంటాను అని అంటారు. నేను ఆయనకి ఫోన్ చేసి వీళ్ళిద్దరి పేరు మీద అసలు పెళ్లి సెట్ కాదని చెప్పిద్దాం అనుకుంటే ఈవిడేమో నెంబర్ అంటుంది. ఇంకేం చేస్తా, నెంబర్ ఇచ్చి తర్వాత పంతులకి చెప్తాలే అని అనుకుని నందుకి నెంబర్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోతారు. సావిత్రమ్మ గారు పంతులు గారికి ఫోన్ చేసి వీళ్ళిద్దరి జాతకాలు ఇచ్చి మంచి ముహూర్తం పెట్టమని చెప్తారు. అలానే ఇంకో మాట పంతులు గారికి పూర్తిగా అర్థమయ్యేలా చెప్పి ఫోన్ కట్ చేసేస్తారు. అదేంటి నానమ్మ, కేవలం నువ్వు ఫోన్ చేస్తేనే మాట్లాడమని చెప్తున్నావు అని అంటున్న నందుని చూసి, మీ మామ్ వ్యవహారం కొంచెం తేడాగా ఉంది నందు, అందుకే ఇలా అనమాట అంటారు. నందు కూడా కరెక్టే అని అనడంతో ఇద్దరు టీవీ చూస్తూ ఉంటారు. రామ్కి మెలకు వచ్చి బుజ్జిగా పడుకున్న దాత్రిని చూసి, నేనంటే ఎంత ఇష్టం ఉందో అంతే భయం ఉంది కదే నీకు, నేనేదో నీ మీద అరిచేస్తున్నానని నువ్వు ఫీల్ అయిపోకు, ఇష్టపడిన వాళ్ళ దగ్గర మాత్రమే ప్రేమ కోపం రెండూ చూపిస్తూ ఉంటాం కదా, అలానే నేను కూడా అని అనుకుని దాత్రిని గట్టిగా పట్టుకుంటాడు. దాత్రి కొంచెం కదిలి పక్కకు తిరిగి చూసేసరికి రామ్ తనని గట్టిగా హత్తుకొని పడుకోవడం చూసి బావా అని పిలుస్తుంది. చెప్పు అని బుగ్గ మీద ముద్దిస్తూ అంటాడు. వదలండి. ఎందుకు? గడియారం వైపు చూసి టైం చూడండి ఎంతైందో, నేను వెళ్ళి గార్డెన్లో పూల మొక్కలకి వాటర్ వేయాలి, అసలే ఎండ చాలా ఉంటుంది, పాపం వాడిపోతాయి, మొన్న వర్షం వచ్చింది కదా ఎలానో, అందుకే నిన్న వేయలేదు, ఈరోజు వాటర్ వేసి వస్తాను అని అంటుంది. నేను కూడా వస్తానులే పద. దేనికి బావా? మళ్ళీ ఎవరైనా వచ్చి నిన్ను టచ్ చేస్తారేమో అని అని అంటున్న రామ్ని చూసి అంతకుముందు గౌతమ్ తనని ఎత్తుకున్న విషయం గుర్తుకొచ్చి సరే రండి అని బెడ్ దిగుతుంది. అని దాత్రి చేయి పట్టుకుని కిందికొచ్చి హాల్లో ఉన్న సావిత్రమ్మ గార్ల వైపు ఒకసారి చూసి వాళ్ళతో చెప్పి వెళ్దామని అనుకుంటున్న దాత్రి నోరు మూసి, నువ్వేమైనా పాకిస్తాన్ వెళ్తున్నావా, బయట గార్డెన్లోనే కదా, అది కూడా చెప్పాలా, పద అని లాక్కుని వెళ్ళిపోతాడు. నందు వాళ్ళు నవ్వుకుని టీవీ చూస్తూ గడిపేస్తారు. గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తున్న దాత్రిని చూస్తూ, అవునే ట్యూషన్ గురించి చెప్పా కదా, ఎవరూ రాలేదా అని అంటాడు. బబ్లు వాళ్ళ అమ్మమ్మ గారి ఊరికి వెళ్ళాడంట బావా, నాకు వాడు మాత్రమే తెలుసు, వాడికి చెప్తే వాడు వాడి ఫ్రెండ్స్ని తీసుకుని వస్తాడనుకున్నా, ఇప్పుడు వాడే లేడు, ఇంకెవరికి చెప్పను. సర్లే పెళ్ళైన తర్వాత నేనే ఏదో ఒకటి చేస్తానులే.
సరే అని మిగిలిన మొక్కలకి నీళ్లు పోసి జాజులు కోస్తూ ఉంది. దాత్రిని చూస్తూనే ముందుకు వెళ్ళి, పెళ్లి షాపింగ్ చేయాలి కదా, ఎప్పుడు వెళ్దాం అని అంటాడు. మళ్ళీ షాపింగా అని నీరసంగా ముఖం పెట్టిన దాత్రిని చూసి, మరి పెళ్లిలో మొన్న కొన్న డ్రెస్సులు వేసుకుంటావా, నీకు ఓకే అయితే నాకు ఓకే అని అంటాడు. పెళ్లిలో ఎవరు డ్రెస్సులు వేసుకోరు బావా, చక్కగా పట్టుచీర కట్టుకుంటారు కదా, అందుకే కదా అడుగుతున్నాను షాపింగ్కి వెళ్దామా అని. మరి నువ్వేమో అంత సీరియస్గా నీరస నీరసంగా ముఖం పెడుతున్నావు. పెళ్ళికి పది రోజులు ముందు వెళ్దాంలే బావా, సరేనా? ఓకేలే, ఇంకా అవలేదా అని అంటున్న రామ్ని చూసి అయిపోయింది అని పక్కనున్న మరో జాజి పువ్వు కోసి పక్కకి వస్తుంది. దాత్రిని తీసుకుని లోపలికి వెళ్తూ ఉండగానే నరేష్ నుండి కాల్ రావడంతో నువ్వు పద అని ఫోన్ ఆన్సర్ చేసి పక్కకొస్తాడు. దాత్రి లోపలికి వెళ్ళిపోయి పూలు మాల కడుతూ నందు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పరా, సైడ్ దగ్గరికి వచ్చేసావా అని అంటున్న రామ్తో, హా ఇప్పుడే వచ్చాను, నువ్వు కూడా వస్తావా అని అంటాడు నరేష్. చేతికున్న వాచ్ వైపు చూసుకుని, హా ఒక టెన్ మినిట్స్లో వస్తానురా అని అంటాడు. ఓకే వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటున్న రమేష్ని చూసి ఓకే అని కాల్ కట్ చేసి లోపలికి వస్తాడు రామ్. టీవీ ముందు కూర్చుని ఉన్న ముగ్గురిని చూసి, నేను బయటికి వెళ్తున్నాను, నేను వచ్చేసరికి టైం పట్టచ్చు, మీ ముగ్గురు డిన్నర్ చేయకుండా ఉన్నారని తెలిసిందో మీ ఇద్దరిని ఏమి చేయను అని నందు వాళ్ళని చూసి అంటూ, నువ్వు ఇలా రావే అని దాత్రిని పిలుస్తాడు. నందు వాళ్ళని చూస్తూనే రామ్ దగ్గరికి వెళ్ళిన దాత్రి చేయి పట్టుకుని కొంచెం పక్కకు లాక్కుని వచ్చి, వాళ్ళు డిన్నర్ చేయకపోయినా నువ్వు కూడా చేయకుండా నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నా ఏం చేస్తానో తెలుసా అని చెవి దగ్గరికి, చెప్పను చేసి చూపిస్తాను అని అంటాడు. దాత్రి అలానే చూస్తూ ఉండేసరికి ఇప్పుడు ఒక ట్రయల్ వేసి చూపించనా అని నవ్వుతూ ముందుకొస్తున్న రామ్ని చూసి వద్దొద్దు అని నవ్వుతూ నందు వాళ్ళ దగ్గరికి పారిపోతుంది. రామ్ నవ్వుకొని నరేష్ దగ్గరికి వెళ్ళడానికి బైక్ తీసిని రయ్యమని గేట్ దగ్గ గేట్ దాటేస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.